నమస్తే, నేను మీ కుమార్ స్వామి మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఈ వీడియోలో ప్రధానంగా గత కొంతకాలంగా, ముఖ్యంగా రెండు వేల పదకొండు తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజారాశుల యొక్క జనసంఖ్యను గుర్తించడం అనేది కరోనా సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సినటువంటి జనాభా సేకరణ వాయిదా పడడం, ఆ తర ఆ తదనంతరము దేశవ్యాప్తంగా దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి ప్రధానంగా దేశంలో కులాల యొక్క సేకరణ జరగాలి, కుల సేకరణ జరగాలి, జనసేకరణ జరగాలని విస్తృతంగా పెద్ద డిమాండ్ వస్తున్నటువంటి ఈ తరుణంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, అందులో ప్రధానంగా పార్టీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ దేశంలో జనాభా లెక్కలు తీయాలని, ఆ జనాభా లెక్కల్లో భాగంగా సామాజిక నేపథ్యాలను కూడా గుర్తించాలని, అంటే ఈ దేశంలో బీసీలు ఎంతమంది ఉన్నారు, షెడ్యూల్ కులాల మంది ఎంతమంది ఉన్నారు, షెడ్యూల్ ట్రైబ్స్ ఎంతమంది ఉన్నారు, ఇతర సామాజిక వర్గాల యొక్క విద్య, ఉద్యోగ మరియు ఆస్తులకు సంబంధించిన వివరాలను కూడా జనగణనతో పాటు కులగణన కూడా చేయాలనేటువంటి ఒక రాజకీయ డిమాండ్ వస్తున్న కాలంలో చాలా కాలం వరకు కేంద్రం భారత రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాల ప్రకారము ఈ జనసేకరణ మరియు కుల సేకరణ దేశం దేశానికి నాయకత్వం వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం చేయాలి. కానీ చాలా కాలంగా ఈ డిమాండ్ మీద మౌనంగా ఉండి లేదా ఒక అస్పష్టమైనటువంటి రాజకీయ ప్రకటనలు చేస్తూ వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వము నిన్నగాక మొన్న పార్లమెంటు సాక్షిగా, ముఖ్యంగా కేంద్ర క్యాబినెట్ ప్రధానంగా ప్రధానంగా కేంద్ర క్యాబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేంద్ర సమాచార మంత్రి అశ్వని వైష్ణవ్ ఒక ప్రకటన చేయడం జరిగింది, అధికారిక ప్రకటన. ఆ ప్రకటన సారాంశం ఏమిటంటే, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో దేశంలో జనాభా లెక్కలు, కుల గణనను కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడానికి సంసిద్ధంగా ఉంది అని సెప్టెంబర్లో ప్రారంభమై దాదాపు రెండు సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా సమూలమైనటువంటి సమగ్రమైనటువంటి జనాభా సేకరణ, అట్లాగే కులాలకు సంబంధించినటువంటి వివరాలు కూడా సేకరించి ప్రజాక్షేత్రంలో పెట్టడానికి కేంద్ర ప్రభుత్వానికి ఎట్లాంటి అభ్యంతరాలు లేవు అనేది ఆ యొక్క మంత్రి గారి యొక్క ప్రకటన. ఇది చాలా కాలంగా ముఖ్యంగా రాహుల్ గాంధీ కాదు, గత పది పదిహేను సంవత్సరాలుగా ముఖ్యంగా రాజకీయ చైతన్యము పొందినటువంటి బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రాజకీయ డిమాండ్ ఇది. ఎందుకు ఇవాళ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్, అట్లాగే ఓబీసీ ప్రజలు జనాభా సేకరణ జరగాలి, జనాభాకు సంబంధించిన లెక్కలు కావాలి, దాంతోపాటు కులాల యొక్క లెక్కలు కూడా కావాలని ఎందుకు అడుగుతున్నారు అంటే, మేమెంతో మాకంత వాటా, ఒక అడిక్వేట్ రిప్రజెంటేషన్ని చట్టబద్ధంగా సాధించుకోవడం కోసము ఎక్కడ విద్యారంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, లేదా నిర్ణయాధికారానికి కేంద్రమైనటువంటి రాజకీయ రంగంలో కూడా, ఒక మాటలో చెప్పాలంటే ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో సంపూర్ణమైనటువంటి సమానత్వాన్ని కలిగడానికి ఏ ప్రాతిపాదిక మీద అవకాశాలు కల్పించాలంటే ప్రధానమైన ప్రాతిపాదిక బహుశా జనాభా, జనసంఖ్య. జనసంఖ్యతో పాటు ఆ జనసంఖ్యకు సమాంతరంగా ప్రకృతి ప్రసాదించినటువంటి వనరులలో వాటా వస్తుందా లేదో కూడా చూడాలనేటువంటిది ఒక మౌలికమైనటువంటి ఒక శాస్త్రీయమైన హేతుబద్ధమైన ప్రశ్న ఇవాళ సమాజంలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. అట్లాంటి జరుగుతున్న చర్చకు ఒక రాజకీయ రూపం ఇచ్చిన వాడు రాహుల్ గాంధీ. తప్పకుండా రాహుల్ గాంధీ యొక్క చర్చ సమాజంలో నుంచి వస్తున్నటువంటి ఒక అంటే పౌర సమాజాన్ని, పౌర సమాజంలో భాగంగా వస్తున్నటువంటి విస్తృతమైనటువంటి ఈ ప్రశ్నను అనివార్యంగా కేంద్ర ప్రభుత్వము ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆలస్యం అయినప్పటికీ కేంద్రము రెండు వేల పదకొండు తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో కులగణన చేస్తానని, జనగణన చేస్తానని అధికారికంగా ప్రకటించడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామమే. వాస్తవానికి ప్రకటన వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు దాన్ని ఆహ్వానించినారు. ముఖ్యంగా అసలు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకో ముందుకే ఈ మధ్య కాలంలో బీహార్లో, తర్వాత మన తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో, అటు కర్ణాటకలో, బీహార్లో నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారు చేసినారు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ మధ్య కాలంలోనే ఈ లెక్కలు తీయడం జరిగింది. వాటి తెలంగాణలో జనగణన, కులగణన చేసిన తర్వాతనే ఈ సామాజిక వర్గాలుగా కూడా ఎంతమంది, ఎవరెవరు ఏ స్థాయిలో ఉన్నారని కూడా ఒక లెక్క తీయడం జరిగింది. దాన్ని దాని పునాదిగానే బీసీలకు తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు అని చెప్పేసి దాన్ని ఒక రకంగా ఒక ఒక శాసనంగా తయారు చేయడానికి ప్రయత్నం చేసి అది మౌలికంగా భారత రాజ్యాంగ మౌలిక స్వరూపం ప్రకారం కేంద్రం యొక్క అనుమతి అవసరం కాబట్టి కేంద్రానికి కూడా ఆ ప్రతిపాదన పంపడం జరిగింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు ఈ కులగణనను తర్వాత జనగణనను చేయడానికి ముందుకు రావడం అనేది చాలా ఆహ్వానించే పరిణామం అని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా దీంట్లో కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి మల్లికార్జున ఖార్గే గారు ఒక సంశయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కేవలము ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లతోని దేశంలో ఉన్నటువంటి దాదాపు నూట ఇరవై నూట ముప్పై కోట్ల ప్రజల యొక్క ఈ కులగణన లేదా జనగణన ఎలా చేస్తారని చెప్పేసి ప్రతిపాదించడం జరిగింది. అది న్యాయమైనటువంటి సంశయమే. కాబట్టి కేంద్ర ప్రభుత్వము మరి ప్రకటన అయితే చేసింది, కానీ ఈ ప్రకటనను కేవలము కాంగ్రెస్ పార్టీ కులగణన మరియు జనగణన అనేటువంటి ప్రతిపాదనను పెట్టి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజల యొక్క రాజకీయ మద్దతు పొందడంలో కొంత ముందడుగులో ఉంది. కాబట్టి దానికి రాజకీయంగా దాన్ని అడ్డుకట్టడి వేయడం కోసం ఒక రాజకీయ వ్యూహంగానే ప్రకటించారా, లేదా నిజంగానే రాజ్యాంగబద్ధంగా చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం బాధ్యత కాబట్టి ఆ బాధ్యత తీసుకొని చేస్తున్నారా, చేయడానికి ముందు వస్తున్నారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. అయితే ఏదేమైనప్పటికీ ఈ సందర్భంగా ఒక ఏడెనిమిది అంశాలను ఈ సందర్భంగా మేము ముందుకు తీసుకురావాలి రాదలుచుకున్నాను. ఒకటి, ఈ కేంద్రం కేవలము అంటే కేంద్రం ప్రకటించిన దాంట్లో అంటే భవిష్యత్తులో కేవలము కులాల సంఖ్యను మాత్రమే గుర్తిస్తుందా, లేదా కులాలతో పాటు అంటే జనాభా ఎంత, ఓసీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, స్త్రీలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, ఇట్లా ఒక మౌలికమైనటువంటి ప్రతిపాదనలు, మౌలికమైన అంశాలు మాత్రమే బహిర్గతం చేస్తుందా, జనాభా లెక్కలతో పాటు ఆ జనాభాలో అంతర్భాగంగా ఉన్నటువంటి సామాజిక వర్గాల యొక్క అస్తిత్వాన్ని కూడా ఆవిష్కరిస్తుందా, అందులో భాగంగా ఆయా కులాల యొక్క ఆయా సామాజిక వర్గాల యొక్క విద్య, ఉద్యోగ, ఆస్తుల వివరాలను కూడా ప్రకటిస్తుందా లేదా? ఒకవేళ ప్రకటించినట్టయితే, ఒకవేళ ప్రకటించకపోతే తప్పకుండా ఈ అశేష ప్రజానికం నుంచి వస్తున్నటువంటి రాజకీయ ఒత్తిడిని కూడా ఎలా కేంద్ర ప్రభుత్వం హ్యాండిల్ చేస్తుందనేది కూడా ఒక ఒక పెద్ద ప్రశ్నే. కేవలం జనసంఖ్యను మాత్రమే చెప్పి ఎవరెవరు ఏ స్థాయిలలో వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, వాళ్ళ విద్య యొక్క స్థాయి ఏమిటి, వాళ్ళ యొక్క ఆస్తులు ఏమిటి, వాళ్ళ ఉద్యోగాలలో వాళ్ళ వాటా ఏమిటి, ప్రభుత్వ ఉద్యోగాలలో ఎలా ఉన్నారు, ప్రైవేట్ ఉద్యోగాలు ఎలా ఉన్నారు, ఎంటర్ప్రినర్స్గా ఎలా ఉన్నారు, ఇవన్నీ వివరాలు చెప్పకుండా ఉంటే అది పెద్ద you know బడుగు బలహీన వర్గాలు ఆశిస్తున్నటువంటి ఒక పెద్ద ప్రయోగం ఏమి కాదు. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అది ప్రకటించింది అనుకోండి, సహజంగానే బీజేపీ పార్టీ రాజకీయ సిద్ధాంతం, ప్రతి పార్టీకి ఒక రాజకీయ సిద్ధాంతం ఉంటుంది. బీజేపీ పార్టీ భారతదేశాన్ని కులాల సమాజంగా చూడడానికి సైద్ధాంతికంగా సంపూర్ణంగా అది మానసికంగా ఒప్పుకోదు. బేసికల్గా భారతదేశం అనేదాన్ని ఒక మెజారిటీ హిందూ ప్రజల యొక్క సమూహంగా చూడడానికి లేదా అట్లాంటి సమాజంగా తయారు చేయడానికి అది నిరంతరం కృషి చేస్తున్నది.
కాబట్టి ఇలా జనాభా లెక్కలు తీసి అందులో ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, బీసీలు ఎంత, వాళ్ళ విద్యా స్థాయి ఎంత, వాళ్ళ వాళ్ళ యొక్క ఆర్థిక వాటా ఎంత ఉంది, ఉద్యోగాల వాటా ఎంత ఉంది చెప్తుందా? చెప్పకుండానే నర్మగర్భంగా దాన్ని దాచిపెడుతుందా? దాచిపెట్టినప్పుడు ఖచ్చితంగా ప్రతిపక్షాల నుంచి అది విమర్శ ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ప్రతిపక్షాలే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజల నుంచి తప్పకుండా ఒక రాజకీయ ఒత్తిడి మాత్రము అది తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ చెప్తే రాబోయే కాలంలో రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? తప్పకుండా స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈ ఎనభై సంవత్సరాల కాలంలో ప్రభుత్వాలు, పార్టీలు, ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినా ప్రభుత్వాలు వెచ్చించినటువంటి ఖర్చుకు అనుగుణంగా సామాజిక ఆర్థిక మార్పులు రాలేదు. ఉదాహరణకు విద్యారంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలకు వాళ్ళ యొక్క స్థాయికి మించి ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేదు. కాబట్టి విద్యారంగంలో ఏ స్థాయిలో ఉన్నారు? ఉదాహరణకు ఎస్సీలు ఉన్నారు, పద్దెనిమిది శాతం ఉన్నారు ఈ దేశంలో, లేదా ఇరవై శాతం ఉన్నారు. ఇరవై శాతం మంది ప్రజలు వందకు వంద పర్సెంట్ విద్యా వ్యవస్థలో ఉన్నారా లేదా అనేది ఒక ప్రశ్న అవుతుంది. అట్లాగే ఆదివాసుల ప్రశ్న, బీసీల ప్రశ్న, స్త్రీల ప్రశ్నలు ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఎక్కడెక్కడైతే జనాభాకు తగ్గట్టు ప్రాతినిధ్యం లేనప్పుడు తప్పకుండా ఆ స్థాయిలో ప్రాతినిధ్యం కావాలనే రాజకీయ డిమాండ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇట్లాంటి రాజకీయ డిమాండ్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఇందిరా సాహ్ని కేసు సందర్భంగా పెట్టినటువంటి రిజర్వేషన్లకు యాభై శాతం కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఇవ్వడానికి వీలు లేదనే పద్ధతిలో ఆ ఇందిరా సాహ్ని కోర్టు తీర్పులో భాగంగా సుప్రీంకోర్టు ఒక వ్యాఖ్య చేయడం జరిగింది, అలా నిర్ధారించింది. ఇవాళ ఈ కులాల జనసంఖ్య లేదా ఈ జన జనాభా సేకరణ, కుల సేకరణ, కులాల యొక్క సంఖ్య సేకరణ, మరి సుప్రీంకోర్టు పెట్టినటువంటి ఆ యాభై శాతము క్యాప్ను తీసేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అప్పుడు మరి వివిధ రాజకీయ పార్టీలు ఎలా స్పందిస్తాయి? బీజేపీ ఎలా స్పందిస్తుంది? కాంగ్రెస్ అయితే రాహుల్ గాంధీ దాన్ని తప్పకుండా యాభై శాతం తొలగించాల్సిందే. ఏ రంగంలో నుంచి అయినా, బ్యూరోక్రసీలో కావచ్చు, రాజకీయ పార్టీలో కావచ్చు, ఎక్కడైనా సమాజానికి సంబంధించిన ఏ రంగంలోనైనా ఆయా సామాజిక వర్గాల యొక్క జనాభాకు తగ్గట్టుగా ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ ఉండవలసిందే, అడిక్వేట్ రిప్రజెంటేషన్ ఉండాల్సిందే అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. అట్లాంటప్పుడు సుప్రీంకోర్టు కూడా తన యొక్క గతంలో తాను వివరించినటువంటి తీర్పును మళ్ళీ తిరిగి రాయవలసినటువంటి అవసరము ఉంటుందేమో బహుశా. అట్లాగే ఈ జనాభా జనసేకరణలో భాగంగా తర్వాత కులాల లెక్కలు వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థలకే పరిమితం కాకుండా ఇప్పుడు ఈ ఎల్పిజి వచ్చిన తర్వాత, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా పారిశ్రామిక రంగం, సేవల రంగంలో ప్రధానంగా ప్రైవేటు you know వ్యవస్థలు చాలా విస్తృతంగా పెరిగొచ్చినాయి. ప్రైవేట్ రంగం చాలా అభివృద్ధి చెందింది. IT రంగం కావచ్చు, సేవల రంగం కావచ్చు, ఇండస్ట్రీ రంగాల్లో కూడా ప్రైవేటు వ్యవస్థలు, సంస్థలు చాలా పెద్ద ఎత్తున ఒక రకంగా అసలు భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థలో వాళ్ళే గణనీయమైనటువంటి you know షేర్ని కలిగి ఉన్నారు. కాబట్టి జనాభాకు అనుగుణంగా ప్రైవేట్ రంగంలో కూడా మాకు అవకాశాలు కావాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజలు, అవకాశాలను కోల్పోయిన ప్రజలు అడిగితే అప్పుడు మరి ప్రైవేటు రంగం ఎలా స్పందిస్తుంది అనేది కూడా ఇవాళ మన ముందున్నటువంటి ప్రశ్న. ఇట్లాంటి ఈ ప్రైవేట్ రంగాలు కూడా మరి ఎలా దాన్ని స్వీకరిస్తాయి, దాన్ని మార్చడం కోసం ఈ డిమాండ్కి అనుగుణంగా ప్రైవేటు వ్యవస్థను కూడా సంస్కరించడానికి రాజకీయ పార్టీలు ముందుకొస్తాయా, లేదా పెట్టుబడిదారుల యొక్క you know ఒత్తిళ్లకు తలొగ్గి దీన్ని దాటవేస్తాయా? అప్పుడు దాటవేసినప్పుడు ఎదిగస్తున్నటువంటి కింది స్థాయి నుంచి ఎదగస్తున్నటువంటి ఈ అణగారిన వర్గాల యొక్క ఆవేదన, ఆకాంక్షలు ఒక కొత్త రాజకీయ శక్తికి you know ఒక కొత్త రాజకీయ శక్తి పుట్టడానికి ఏమైనా అవకాశం ఉందా అనేది కూడా చాలా you know ఎదురు చూ ఎదురు చూసేటువంటి ప్రశ్నగా ఉంటుంది. తర్వాత ఈ మరి ప్రైవేట్ రంగంలో కూడా సమన్యాయం ఉండాలా వద్దా? ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత అవగాహన ఏంటంటే ప్రైవేట్ రంగం అంటే జ్ఞానానికి లేదా మెరిట్కి లేదా నూతన కల్పనకు, ఆవిష్కరణలకు అది ఆధారభూతంగా ఉంటుంది తప్ప you know merit లేకపోయినా కూడా కేవలము సామాజిక you know సమానత్వం కోసం అవకాశాలు కల్పించవలసిన అవసరం లేదు అని ఇప్పటిదాకా వాదిస్తూ వస్తున్నారు. అటు అంటే ఆ వాదాన్ని బలపరుస్తున్నటువంటి you know ఆర్థికవేత్తలు కూడా ఉన్నారు, ఆ వాదాన్ని ఆ వాదాన్ని బలపరుస్తున్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. కానీ ప్రైవేటు రంగం అంటే ఆ వ్యక్తులే వాళ్ళ యొక్క సొంత శారీరక మానసిక శక్తి ద్వారా సృష్టించిన సంపద ఏం కాదు కదా. ప్రైవేట్ రంగం అంటే కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రభుత్వం కల్పించే అనేక రాయితీలు తీసుకొని ఒక పెట్టుబడిదారుడు లేదంటే ఒక ఎంటర్ప్రీనరు ఒక కంపెనీ పెడతాడు. ఆ కంపెనీ దీదీప్యమానంగా అతి తక్కువ కాలంలోనే కోట్లకు, లక్షల కోట్లకు, కోట్లాది రూపాయలకు పరిగెత్తిందని అంటే దాని వెనకాల ప్రజల యొక్క సహకారం లేదా? బ్యాంకులు డబ్బులు లోన్లు ఇస్తలేవా? సహజ వనరులైనటువంటి ప్రజలందరికీ సంబంధించిన నీరు, విద్యుత్ అందిస్తలేమా? కాబట్టి అందులో ఈ ప్రజారాశులకు ఎందుకు అవకాశం కల్పించకూడదు? అవకాశం కల్పించకుండానే వాళ్ళు తెలివిహీనులు, బుద్ధిహీనులు, లేదంటే వాళ్ళకి అసలు ఆ జ్ఞానమే లేదని నిర్ణయానికి ప్రైవేట్ రంగం ఎలా వస్తుందని చెప్పేసి ఒక బలమైన ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. దాన్ని మరి ప్రైవేట్ రంగము, అట్లాగే ప్రైవేట్ రంగాన్ని సమర్థిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ విపణి స్వేచ్ఛ వ్యాపార విధానాన్ని సమర్థిస్తున్నటువంటి న్యూ లిబరలిస్టులు ఎట్లా స్పందిస్తారో చూడవలసిన అవసరం ఉంది. రాజకీయ రంగాల్లో కూడా ఒక మౌలికమైనటువంటి మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు ఇప్పుడు తెలంగాణ ప్రాంతం కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా కేవలం ఎస్సీ ఎస్టీలకి భారత రాజ్యాంగంలో ఒక స్పష్టమైన ప్రామిస్ ఉంది కాబట్టి వాళ్ళకి ఆ ప్రాతినిధ్యం వస్తుంది తప్ప, వాళ్ళ జనాభా ఎంతో వాళ్ళకు రావాల్సిన వాటా వస్తుంది తప్ప, మరి బీసీల పరిస్థితి కానీ, స్త్రీల పరిస్థితి కానీ, ఇతర సామాజిక వర్గాల యొక్క ప్రాతినిధ్యం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క జనసంఖ్యకు తగ్గట్టు లేదు. రేపు ఈ జనాభా సేకరణ, జనాభా లెక్కలు తీసి కులాల వివరాలు బయటకు వస్తే తప్పకుండా రాజకీయ రంగం కూడా గుణాత్మకంగా మారవలసిన అనివార్య పరిస్థితులకి నెట్టబడుతుందేమో. తర్వాత ఈ అట్లాగే కాంగ్రెస్ వ్యూహం ఎలా ఉండబోతుంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మొన్నటిదాకా బీజేపీ కులగణన చేయడానికి, జనగణన చేయడానికి కానీ, కులగణన చేయడానికి కానీ కాంగ్రెస్ సైద్ధాంతికంగానే ముందుకు రాదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగి ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మరి దీనికి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా స్పందించబోతుంది అనేది కూడా ఇవాళ మన ముందున్నటువంటి ఒక ఉత్సాహభరితమైనటువంటి ప్రశ్న. అట్లాగే ఒకవేళ అటు కాంగ్రెస్ కానీ, అంటే జాతీయ పార్టీలుగా ఇవాళ దేశాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇతర ఏ పార్టీలైనా లేదా ప్రాంతీయ పార్టీలైనా, ప్రాంతీయ పార్టీల పేరు రూపంలో ఉన్నటువంటి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ అగ్రకుల లేదంటే కొంత ఎదిగచ్చినటువంటి శూద్ర శూద్ర కులాల చేతుల్లో ఉన్న పార్టీలు ఈ యొక్క న్యాయమైనటువంటి ఒక సమానత్వాన్ని, సమన్యాయాన్ని ప్రతిపాదించేటువంటి ఈ జనగణన, కులగణన లెక్కలను తీయడంలో, వాటిని ప్రజా బాహుల్యంలో పెట్టడంలో, వాటికి అనుగుణంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయ రంగాలలో ఒక సమానత్వ ప్రాతిపదికమైన జరగవలసినటువంటి మార్పులను జరగకుండా అడ్డుపడుతున్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ ప్రజలు ఎలా వ్యవహరించాల్సి ఉంటుంది, ఈ ప్రజలు అనుసరించవలసినటువంటి నూతన వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళికలు ఎలా ఉండాలో కూడా ఇవాళ ఈ సందర్భంగా బుద్ధిజీవులు చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ప్రధానంగా ఇవాళ ఒక బహుశా కేంద్ర ప్రభుత్వం కనుక న్యాయంగా ఈ జనాభా లెక్కలు తీసి, కులాల లెక్కలు తీస్తే రాబోయే కాలంలో వచ్చేటువంటి ఒక మరొక రాజకీయపరమైనటువంటి ఒక పెద్ద రాజకీయ చర్చకు దారితీసేటువంటి ఏంటంటే ఈబీసీ రిజర్వేషన్. కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే ఏ సామాజిక వర్గాల యొక్క మనోభావాలను దెబ్బతీయకుండానే ఈ దేశంలో ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ అనే ఒక కొత్త స్లాట్ను సృష్టించినాము. కులాలకు, ఉన్నత కులాలకు సంబంధించిన ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రజలు, ఆ ప్రజలలో ఉండేటువంటి ఉత్సాహవంతులైనటువంటి విద్యార్థులకు, యువతకు విద్యారంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో అవకాశాలు కల్పించడం ఎలా తప్పైద్దని చెప్పేసి వాదిస్తున్నటువంటి బీజేపీ లాంటి పార్టీలు, మరి ఎంత శాతం కేటాయించాయంటే టెన్ పర్సెంట్ కేటాయించినాయి. రేపు ఈ లెక్కలు వస్తే ఒకవేళ ఈ సామాజికంగా చూసుకున్నప్పుడు ఉన్నత కులాలుగా గుర్తింపు పడి గుర్తింపు పొందినటువంటి వాళ్ళు నిజంగానే పది శాతం లేకపోతే మరి పది శాతం జనాభా లేని వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఎలా ఇస్తారనేటువంటి ఒక రాజకీయ ప్రశ్న ముందొచ్చే అవకాశం ఉంది. దాన్ని మరి దాన్ని ఇప్పటిదాకా చట్ట రూపంలో తీసుకొచ్చి దాన్ని అమలు పరుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఆయా రాష్ట్రాలలో దాన్ని అమలు పరుస్తున్నటువంటి రాజకీయ పార్టీలకు కూడా ఇది ఒక రాజకీయమైనటువంటి ఒక సవాలుగా మిగిలే ఆస్కారం ఉన్నది. ఇట్లా జనాభా లెక్కలు గతంలో జనాభా లెక్కలు తీశారు, కానీ జనాభా లెక్కలు తీసి వాస్తవ జనాభా లెక్కలతో జనాభా లెక్కలతో పాటు కులాల సంఖ్య కూడా రాజకీయ పార్టీలకు అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా చే చేసేది ఏం లేదు. ఆ మాటకొస్తే ప్రతి రాష్ట్ర ప్రభుత్వము ప్రతి రాష్ట్ర ప్రభు ప్రతి రాష్ట్రంలో ఉన్న బలమైన అన్ని రాజకీయ పార్టీల దగ్గర గ్రామాల స్థాయి నుంచి మొదలుకుంటే మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు స్పష్టమైన కులాలకు సంబంధించిన లెక్కలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ గ్రామాల ఆ గ్రామంలో ఏ కులం జనాభా ఎక్కువ ఉంది, ఏ కులంలో విద్యావంతులు ఎక్కువ ఉన్నారు, ఏ కులంలో భూస్వాములు ఎక్కువ ఉన్నారు, ఏ కులం వాళ్ళు సామాజికంగా శాసించగలుగుతారు, ఇట్లా ఇట్లాంటి అనేక వాస్తవ విషయాలకు సంబంధించినటువంటి సంపూర్ణమైన సమాచారం అన్ని రాజకీయ పార్టీల దగ్గర ఉంది, అన్ని ప్రభుత్వాల దగ్గర కూడా ఉంది. కాకపోతే ఏంటంటే అది ప్రజాబాహుల్యానికి వాళ్ళు ఇవ్వరు. గతంలో కేసీఆర్ లెక్కలు చేసుకున్నాడు, ఆయన దగ్గర ఉంది. మొన్న రేవంత్ రెడ్డి లెక్కలు చేసినాడు, ఆయన దగ్గర ఉంది. అంత గతంలో అన్ని లెక్కలన్నీ కూడా కాంగ్రెస్ దగ్గర ఉన్నాయి, బీజేపీ దగ్గర కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవాళ అధికారికంగా దీన్ని లెక్క కట్టడము, దీన్ని లెక్కలు తీయడం ద్వారా ఇప్పుడు నేను ప్రస్తావించినటువంటి దాదాపు ఈ ఏడెనిమిది అంశాలు కూడా ఒక దేశ రాజకీయాలను, దేశ రాజకీయాలలో క్రియాశీలకంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీల యొక్క నిర్ణయాలను ప్రభావితం చేసేటువంటి అవకాశం అయితే ఉందని మాత్రం మనం గ్రహించవలసి ఉంటుంది. చూడాలి, ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు ప్రధాన ప్రతిపక్షం, దాదాపు రాష్ట్రాలలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదో ఒక పేరు చెప్పి దీన్ని దాటవేసే కార్యక్రమము ఇంకా నిత్యం దాటవేసే పరిస్థితి లేనప్పుడు అనివార్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు కనబడుతుంది. అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఏ ఇతర రాజకీయ పార్టీలైనా ప్రధానంగా ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు లాంటి న్యాయ వ్యవస్థ కూడా ఇది తప్పకుండా భవిష్యత్తులో ఒక పెద్ద ఛాలెంజ్గా పెద్ద ఛాలెంజ్గా నిలువే నిలిచే అవకాశం కూడా ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో కూడా తీర్పులు చెప్పే న్యాయమూర్తులు కూడా వాళ్ళు కూడా ఒక అగ్రకుల తత్వభావంతో వివరించారు చాలా కాలం. ఇప్పుడు ఈ లెక్కలు బయటకు వచ్చిన తర్వాత అలా వివరించడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఇందిరాసాని కేసునో లేకపోతే కేశవానంద భారతి కేసునో ఉటంకిస్తూ ఇంకా చాలా సంవత్సరాలు దీన్ని దాటవేసేటువంటి పరిస్థితి బహుశా ఉండకపోవచ్చు. ఇదొకటి అయితే, ఇంకా చిట్ట చివరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవాళ దేశంలో ఈ ఈ రకమైనటువంటి ప్రతిపాదనలు వస్తున్నప్పుడు ఇవాళ పార్టీలు కూడా వాటి వాళ్ళ యొక్క you know నిర్మాణంలో, పార్టీ నిర్మాణంలో కూడా చాలా you know క్రియాశీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా మొత్తంగా ఇప్పటిదాకా you know ఏదో రూపంలో దీన్ని పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నటువంటి పార్టీలు తప్పకుండా వీటి వీటి మీద ఒక స్పష్టమైన అభిప్రాయాన్ని వ్యక్తీకరించవలసినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే ప్రైవేటు రంగం లేదా పబ్లిక్ రంగం అనేటువంటి ఈ విభజన ఇంకా రాబోయే కాలంలో ఎంతో కాలం ఉండడానికి ఆస్కారం ఉండకపోవచ్చు. అయితే ఇది మాట్లాడుకున్నంత సింపుల్గా ఉండదు. ఆ మేరకు తిరుగుబాటు కూడా వస్తుంది. ఒక రకంగా అంతర్యుద్ధాలు కూడా వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి రెండు వైపుల నుంచి కింది స్థాయిలో నుంచి వచ్చేటువంటి మానసిక ఎదుగుదల, వాటా కోసం అడిగేటువంటి చైతన్యము, వాటిని నిరాకరిస్తూ స్వేచ్ఛాయుత వ్యాపారము, స్వేచ్ఛా జీవి తన సొంత జ్ఞానాన్ని ఇతరులకు పంచిపెట్టవలసిన అవసరం ఏముందని వాదించేటువంటి ఇటువైపు ఉన్నటువంటి ఈ రెండు సమూహాలను సమన్వయం చే చేయడం అనేటువంటిది రాజకీయ పార్టీలకు, సభ్య సమాజానికి, బుద్ధిజీవులకు, ఉద్యోగ సామ్యంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక పెద్ద సవాలుగా ఉండబోతుంది. అయితే ఈ సవాలును మనసు పెట్టి ఈ సవాలును సామాజిక కోణం నుంచి కనుక చూస్తే దీన్ని పరిష్కరించడం కూడా అంత పెద్ద you know గట్టు సమస్య కూడా గొట్టు సమస్య కూడా ఏం కాదనేది మాత్రం చెప్పదలుచుకున్నాను. చూద్దాం, కేంద్ర ప్రభుత్వం త్వరలోనే బడ్జెట్ను కొంత ఇంక్రీజ్ చేసి ఒక శాస్త్రీయమైన, ఇప్పుడు ప్రధానమంత్రి గారు కావచ్చు, లేదంటే రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉదాహరణకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, అట్లాగే బండి సంజయ్ గారు, ఇతర బీజేపీ నాయకులు లక్ష్మణ్ గారు ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి జనాభా సేకరణ అనేది అశాస్త్రీయమైనది, ముస్లింలను బీసీలలో చేర్చడం అనేది అసలు అది అది ఒక తప్పుల తడక, మేము చేయబోయేటువంటి జనాభా సేకరణ దానికి భిన్నంగా ఉంటుంది అని చెప్తున్నారు. అంటే ఇక్కడనే ఒక రాజకీయ కోణం ఆవిష్కరించారు. ఇప్పుడు బీసీలను బీసీలలో ముస్లింలు ఉండకూడదు, మతాలను కులాలకు అంటగట్టకూడదు అని అనడము, ఒక అదొక ఆదర్శప్రాయమైన వాదమే తప్ప కులాలు లేకుండా మతాలు అనేది దేశంలో ఉన్నాయా అంటే ఒక పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్. కాబట్టి చూడాలి, కొంత బడ్జెట్ని ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా ఇప్పుడు జరిగినటువంటి వాటి దాంట్లో లోపాలు ఉంటే వాటిని శాస్త్రీయంగా సవరించి దేశానికి, దేశ ప్రజలకు, ప్రపంచానికి వాస్తవాలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసి సఫలీకృతమైతే దాన్ని అంగీకరించడం, దాన్ని ఆహ్వానించడంలో ఎవరు దాన్ని వ్యతిరేకించవలసిన అవసరం లేదు, దాన్ని ఆహ్వానించవలసిందే. కానీ కేవలం కాంగ్రెస్ను వ్యూహాత్మకంగా కట్టడి చేయడం కోసం మాత్రమే దీన్ని ఒక రాజకీయ అస్త్రంగా వాడుకుంటే మాత్రం అటు కాంగ్రెస్కి కానీ ఇటు బీజేపీకి కానీ రాబోయే కాలంలో ఎదిగస్తున్నటువంటి అణగారిన వర్గాల యొక్క చైతన్యం తప్పకుండా ఒక రాజకీయపరమైనటువంటి గుణపాఠం నేర్పేటువంటి పరిస్థితులు కూడా వస్తాయని మాత్రం నేను బలంగా విశ్వసిస్తున్నాను. ఇంతటితో సెలవు. Thank you.